నమస్తే అండి, నేను రజాక్. సోషల్ మీడియాలో అడ్డగోలుగా కారు కూతలు పోయడం, క్వశ్చన్ చేస్తే అమ్మనాబూతులు తిట్టడం, చివరాఖరికి పీకల దాకా కేసుల దాకా వెళ్తే కనుక అప్పుడు యూటర్న్ కొట్టడం, ఇది బేసిక్గా మనందరికి కూడా తెలిసినటువంటి పంచాయతీ. సోషల్ మీడియాలో ఫ్యాన్ వార్స్ దగ్గర నుంచి మొదలు పెడితే మరి రాజకీయాల వరకు ప్రతి దాంట్లో కూడా ఇదే తంతు నడుస్తూ ఉంటుంది. ఎంతేంటంటే మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్గా ఉన్నటువంటి కొన్ని ఛానల్స్ కూడా వాళ్ళ విశ్లేషణల వెనక, సరే ఒక యూట్యూబర్ వ్యూస్ కోసం ఏదో చేసేసినాడు, ఏదో మాట్లాడినాడంటే ఓకే, దాన్ని కూడా అది కూడా కరెక్ట్ కాదు. కానీ మెయిన్ స్ట్రీమ్ ఛానల్ అయి ఉండి ఒక ఛానల్లో ఒక జర్నలిస్ట్గా ఉన్నటువంటి ఒక వ్యక్తి విశ్లేషణ ఏదైతే ఉందో అది చివరాఖరికి ఉద్యోగం పోయే వరకు వచ్చిందన్నమాట. విషయం ఏంటంటే, ఏపీలో అమెరికన్ షార్ప్ షూటర్లు టార్గెట్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి 99 టీవీలో ఒక విశ్లేషణ చేసినారు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి చంపడానికి షార్ప్ షూటర్లా ఎక్కడి నుంచి? అమెరికా నుంచి తెప్పించినారా? ఎవరిచ్చినారు ఈ ఇన్ఫర్మేషను? ఎలా తెలిసింది ఈ ఇన్ఫర్మేషను? ఏ ఏ ఎలాంటి అతీంద్రియ శక్తులు ఏమన్నా వచ్చి చెవులోకి వచ్చి ఊదినియా? ఒక వార్త రాసినామంటే ఒకవేళ దాంట్లో తప్పు ఒప్పు ఎతికే ముందు అసలు దీని నిజానికి ఎక్కడైనా శాంటిటీ అనేది ఉంటుందా? అసలు నిజం దీంట్లో ఏదో ఏ మచ్చు దొరికైనా కనిపించిద్దా? దీంట్లో నిజానిజాలు ఏముంటాయి? అంత అవసరం ఉందా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంత కక్ష పెట్టుకొని ఇప్పుడు ఎవడైనా కాసుకుని కూర్చున్నాడు అలా అంటే ఎవరూ లేరు. ఆయన ఒక ప్రతిపక్ష నేత అంతే. మొన్న గవర్నమెంట్లో ప్రభుత్వాన్ని నడిపినాడు, ఓడిపోయినాడు, ఇప్పుడు గవర్నమెంట్ పోయింది, అదే చూసేది. కానీ ఏంటంటే విశ్లేషణ మాటున ఎక్స్ట్రీమ్ లెవెల్కి పోయి ఏదో జగన్మోహన్ రెడ్డి గారిని చంపేస్తారు, షార్ప్ షూటర్లు అమెరికా నుంచి దిగినారని చెప్పేసి 99 tv ఛానల్లో ఒక విశ్లేషణ చేసినాడు అన్నమాట వాసుదేవ్ అని చెప్పేసి ఒక జర్నలిస్ట్. సో ఈయన చేసిన దానికి గాను ఇప్పుడు ఈయన మీద కేసు పెట్టినారు. చివరి ఆఖరికి పరారీలో ఉన్నటువంటి పరిస్థితి. వింతైన విషయం చెప్తా మీకు, ఎవరైతే ఈ ఛానల్ యాజమాన్యం ఉందో అతన్ని టెర్మినేట్ చేసింది ఛానల్ నుంచి. అది పరిస్థితి. వివరాల్లోకి వెళ్తే, వార్తా విశ్లేషణల పేరుతో 99 టీవీలో ఇష్టారీతిన ప్రభుత్వంపై బురద జల్లేలా జర్నలిస్టు పేరుతో పత్రి వాసుదేవ్ వెర్రి పోకడలు అంటూ ప్రస్తుతం ఒక వార్త అయితే సర్క్యులేట్ అవుతా ఉంది. జగన్ గారును అంతం చేసేందుకు అమెరికా నుంచి 200 మంది షార్ప్ షూటర్లు వచ్చారంటూ ఈయన గారు విశ్లేషణ చేయడం అయితే జరిగింది. 200 మంది షార్ప్ షూటర్లు. మరి ఆ సమాచారం ఈయన గారికి ఎక్కడ దొరికిందో, ఎవరిచ్చినారో, ఎటువైపు నుంచి వచ్చిందో, ఏ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఈయనకు వచ్చి చెవులో ఊదినారో నాకైతే తెలియదు. కానీ చివరాఖరికి ఉద్యోగం పోగొట్టుకునే స్టేజ్కి అయితే వచ్చినాడు. ఉద్యోగం పోయింది, తీసేసినారు, టెర్మినేట్ చేసినారు, టెర్మినేషన్ లెటర్ కూడా వచ్చిందన్నమాట, బయట తిరుగుతూ ఉంది. ఏదేదో చెబుతూ జగన్మోహన్ రెడ్డి గారికి భద్రతను ప్రభుత్వం పట్టించుకోవడం లేదని చెప్పేసి విశ్లేషణ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రభుత్వం ఈ రోజున పటిష్టమైన భద్రత కల్పిస్తూ ఉంది. మీకు తెలుసో లేదో, నిన్న ఆయన నెల్లూరు ఆ ప్రాంతాలకు వెళ్ళిన సందర్భంలో కూటమి ప్రభుత్వం ఆయనకి ఇచ్చినటువంటి సెక్యూరిటీ సీఎం గారికి కూడా ఇవ్వాల, అంత సెక్యూరిటీని ఏర్పాటు చేసినారు నిన్న అక్కడ. అది సంగతి. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికైనా ఏదైనా జరగకూడదు జరిగితే ఆ చెడ్డ పేరు అపవాదు వచ్చి పడేది ప్రభుత్వం మీదే. కావాలని చెప్పేసి చేశారని చెప్పేసి వాళ్ళ వర్గం అంతా అసలు రచ్చరచ్చ చేసేస్తారు. కాబట్టి ఎక్కడ కూడా అలాంటి చోటు ఇవ్వకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ పరంగా ఏదైనా తప్పులు చేస్తే దాన్ని విమర్శించాలా, లేకపోతే దాన్ని క్వశ్చన్ చేయాలా? ఆయన తప్పులు చేస్తే ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్తే కనుక దానికి సంబంధించి కోర్టులోనే నడుస్తుంది. అంతేగాని అతన్ని చంపేయాలి, అతన్ని లేపేయాలి, అతన్ని ఏదో చేసేయాలి అనేది ఒక తప్పు అనమాట. సో ఆ విధంగా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. మరి ఈయన గారికి ఎవరు చెప్పినారో తెలియదు కానీ ఏకంగా నిన్న చూసినారు కదా మీరు ఎంత పూర్తి స్థాయిలో ఆయనకి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర సహకారం అందిందో. అది సంగతి. తన వద్ద ఇంటెలిజెన్స్ నివేదిక ఉందంటూ మితిమీరి వ్యాఖ్యలు చేసినారు ఈ వాసుదేవ్. ఇంటెలిజెన్స్ ఎక్కడ ఇచ్చింది దీనికి? ఈయన ఏమైనా గవర్నమెంటా? కేంద్ర ప్రభుత్వం దీనికి ఏమైనా సత్సంబంధాలు ఉన్నాయా? లేదంటే కేంద్ర మంత్రిత్వ శాఖలో ఏదైతే ఇంటెలిజెన్స్ బ్యూరో ఉంటుందో వాళ్ళ దగ్గర నుంచి ఈయనకేమైనా సపరేట్గా ఉన్న ఇన్ఫర్మేషన్ వచ్చి పడిందంటే లేదు. కానీ వ్యూస్ కోసమో, వ్యూవర్షిప్ కోసమో, ఎంగేజ్మెంట్ కోసమో, లైక్స్ కోసమో, వీటి కోసం ఒక జర్నలిస్ట్ ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడేటువంటి మాటల తీరు ఏదైతే ఉందో ఉద్యోగం పోగొట్టుకునే స్టేజ్కి అయితే వచ్చింది. జగన్ హతమార్చడం ద్వారా దేశాన్ని అల్లకల్లోలం చేసేందుకు పన్నాగం అంటూ అర్థం పర్థం లేని అనాలసిస్. జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన్ని చంపాలనో, ఆయన ఇంకేదో చేయాలని, ఆయన ఏదో అసలు చేయాలని ఎవ్వరికీ లేదు. నాకు తెలిసిన ఉన్నంత వరకు ఎక్కడా కూడా ఏదైనా ఉంటే రాజకీయంగా ఫేస్ చేయాలా, రాజకీయంగా ఎదుర్కోవాలా, అదే విధానం. అంతే తప్ప ఆయన మనకి ప్రత్యర్థి అయినంత మాత్రాన నారా లోకేష్ గారికో, పవన్ కళ్యాణ్ గారికో, చంద్రబాబు నాయుడు గారికో ఇలాంటి కుటిలమైన బుద్ధి ఉందంటే నేనైతే ఒప్పుకోను. ఎందుకంటే వాళ్ళు అలాంటి దాంట్లో వెళ్ళట్లేదు ఎక్కడ కూడా. మీరు చూడండి, ఒకవేళ కక్ష పెంచుకొని చేయాలంటే కనుక ఇప్పటికి జగన్మోహన్ రెడ్డి గారిని చేయలేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని ఈయన ప్రభుత్వంలో 50కి పైగా రోజులు జైల్లో పెట్టినాడు. కానీ అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయలేదు. ఇంకా ఆయన్ని చంపాలనో సెక్యూరిటీ కల్పిస్తున్నారు. ఆయనకి మాజీ ముఖ్యమంత్రి, కేంద్ర బలగాల నుంచి సెక్యూరిటీ ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం కూడా సెక్యూరిటీ ఆటోమేటిక్గా వాళ్ళ నిఘా నేత్రాలు అనేవి ఉంటాయి. అలాంటి వ్యక్తికి లైఫ్ థ్రెట్స్ ఉన్నాయి. అతను అమెరికన్ షూటర్లు చంపేస్తారు, 200 మందిని రంగంలో దించినారు. మరి ఎవరు దించినారు అనేది కూడా చెప్తే బాగుండేది. తర్వాత వర్గాల మధ్య అనుమానాలు పెంచేలా, ఘర్షణ సృష్టించేలా విష ప్రచారం చేయడంపై ఆ వ్యక్తి పోలీసులు అయితే పత్రి వాసుదేవ్ని ఆయన మీద కేసు నమోదు చేయడం జరిగిందన్నమాట. కేసు నమోదు చేయడమే కాదు, విచారణకు రావాలని చెప్పేసి నోటీసులు ఇవ్వడం జరిగింది. మీరు ఏ ఆధారాలతో విశ్లేషణ చేస్తున్నారు? సో మీరు మీ దగ్గర ఉన్నటువంటి సమాచారం ఏంటి, మీరు ఎందుకు చేస్తున్నారు ఇదనే దానికి సంబంధించి సమాచారం ఇవ్వని చెప్ప అడగ్గా ఇప్పటి వరకు ఆయన ఎక్కడ కూడా రెస్పాండ్ కాక పైపెచ్చి ఏంటంటే పరారైపోయినారట పత్రి వాసుదేవ్. విచారణకు వస్తానంటూ పరారీలో ఈయన గారు ఉన్నారట. దీంతో మొత్తం ఘటనపై పోలీసులు వివరణ ఇచ్చుకున్నటువంటి ఛానల్ యాజమాన్యం, ఛానల్ 99 tv channel ఏదైతే ఉందో వాళ్ళు రెస్పాండ్ అయినారు. ఎందుకంటే ఛానల్ పరిగెత్తలేదు కదా, ఛానల్ పారిపోలేదు కదా.
ఇప్పుడనే కాదు, ఎందుకో తెలియదు, 99 TV ఛానల్లో థంబ్నెయిల్స్ వచ్చేసి కొంచెం ఎక్స్ట్రీమ్ లెవెల్గానే ఉంటాయి. నిజం 100% అక్కడ జరిగిందా లేదా అనేది కాదు, ఏదో వ్యూవర్షిప్ కోసమే థంబ్నెయిల్ చేసినట్టు కొన్ని కొన్ని చేస్తూ ఉంటారన్నమాట. అది ఛానల్ యాజమాన్యం చేపిస్తున్నా నేను అన్నాను, బట్ కొంతమంది థంబ్నెయిల్ ఎడిటర్స్ ఉంటారు కదా కొంచెం తేటా, సో అలాంటి బ్యాచ్ ఏమన్నా ఇక్కడ చేస్తుందేమో చూడాలి. తమ ఉద్యోగిగా ఉండి కేసుకు సహకరించకపోవడంతో పత్రిని తొలగించినటువంటి యాజమాన్యం. సీనియర్ జర్నలిస్ట్గా వాళ్ళు తప్పుడు ప్రచారాలకు, సొంత అభిప్రాయాలకు ఛానల్ను వేదిక కానివ్వమని చెప్పేసి ప్రకటించినారు. ఛానల్ యొక్క క్రెడిబిలిటీ ముఖ్యమంటూ టెర్మినేషన్ లెటర్ పంపినటువంటి 99 tv యాజమాన్యం కేసు విచారణలో భాగంగా గతంలో పత్రి చేసినటువంటి వీడియోలు వాటి వెనుకున్నటువంటి కారణాలను విశ్లేషిస్తున్నటువంటి పోలీసులు చట్టబద్ధంగా శిక్షించడం ద్వారా ఇలాంటి విపరీత పోకడలకు చెక్ పెట్టాలనే ఆలోచనలో పోలీస్ శాఖ. సో అది సంగతి. మొత్తానికి అయితే ఈయన గారు పరారైనాడంట. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి రెస్పాండ్ అవ్వండి, మీకు ఈ సమాచారం ఎక్కడ దొరికింది, ఎవరు ఇచ్చినారని చెప్పేసి అడిగితే ఇప్పటి వరకు అబ్స్కాండ్ అయినాడు. అదేవిధంగా ఈయనే కాదు, కొంతమంది ఉన్నారన్నమాట సోషల్ మీడియాలో అసలుకి సమాచారం మొత్తం వాళ్ళ గుప్పెట్లోనే ఉన్నట్టు, ఎక్కడ రాష్ట్రంలో మారుమూల ప్రాంతంలో కూడా, గిరిజన ప్రాంతంలో కూడా చెట్టు కింద ఏదైనా సంఘటన జరిగితే ఉడతా ఉడతా కొట్టుకుంటే కూడా ఆ సౌండ్ విని అక్కడ ఏదో యుద్ధం జరిగిందని చెప్పేసి ప్రచారం చేసేటటువంటి బ్యాచ్లు కూడా కొన్ని ఉన్నాయన్నమాట. కొంతమంది సోకాల్డ్ జర్నలిస్టులు కావచ్చు, కసాయిలు కావచ్చు, అదేవిధంగా కొంతమంది ప్రొఫెసర్లు కావచ్చు, కొంతమంది సోకాల్డ్ జర్నలిస్టులు కావచ్చు, మేధావి వర్గం ముసుగులో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు ఉన్నాయన్నమాట. కొంతమంది వీళ్ళు విశ్లేషణ చేస్తూ ఉంటారు, భలే వింతగా ఉంటాయి అన్నమాట. అసలుకి వీళ్ళు మాట్లాడేదానికి లోన ఉన్న సబ్జెక్ట్కి, అదేవిధంగా వీళ్ళకి అడిగినటువంటి క్వశ్చన్కి రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి సంబంధాలు లేకపోయినా వీళ్ళు రెచ్చిపోతా చెలరేగిపోతా అడ్డగోలు కారు కుతలు గుత్తా విశ్లేషణ చేస్తూ ఉంటారన్నమాట. సో దాని పర్యవసానమే ఈ రోజున పత్రి వాసుదేవ్ పరిస్థితి. ఛానల్ నుంచి టెర్మినేట్ చేయడమే కాదు, ఈరోజు కేసులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. సింపుల్గా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారిని చంపాలని చెప్పేసి ఎవరైనా వీడియోలు చేస్తే కనుక అలాంటివి ఎవరు కూడా యాక్సెప్ట్ చేయకండి. అలాంటివి ఏమాత్రం ఏ మూల కూడా జరగకూడదు, అలాంటివి జరగకూడదు కూడా. ఎందుకంటే ఆయన ఒక రాజకీయ నాయకుడు కాబట్టి ఆయన గవర్నమెంట్లో తప్పులు జరిగితే కనుక దానికి సంబంధించి ఆయన విచారణ ఎదుర్కొంటాడు. ఆయన మీద ఇప్పుడు చాలా కేసులు ఉన్నాయి, వాటిని విచారణ ఎదుర్కొంటున్నాడు కదా, అదే మాదిరి ఎదుర్కొంటాడు. అలా కాదు, అమెరికా నుంచి షూటర్లు దించేసినారు, పాకిస్తాన్ నుంచి దించేసినారు, ఇరాన్ ఇరాక్ నుంచి వచ్చేసినారు, తుపాకీ పెట్టి వేసేయడమే అన్న రీతిలో విశ్లేషణ చేయడం వల్ల రాష్ట్రంలో అలజడులు క్రియేట్ అవుతాయి. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానగణం ఏదైతే ఉంటుందో వీళ్ళు కొంత బాధపడతారు, ఏంటి నిజంగా ఇది చేస్తున్నారా అని చెప్పేసి అక్కడ ఏ బొక్క లేకపోయినా. సో అందుకే ఈ రోజున పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అలర్ట్ అయినారు. ఎవరైతే ఈ పత్రి వాసుదేవ్ ఉన్నారో 99 TV ఛానల్లో పనిచేస్తున్నటువంటి జర్నలిస్ట్ని విచారణకు పిలవడమే కాకుండా టెర్మినేట్ చేయడం జరిగింది ఛానల్ నుంచి. కాబట్టి విశ్లేషణ చేసే ముందు ఒకటికి రెండు సార్లు వెనక్కి తిరిగి చూసుకొని నిజమా కాదా, దీంట్లో అంత మనం మాట్లాడితే ఎంతవరకు నిజాలు ఉన్నాయని చెప్పి చూసుకొని జర్నలిజం చదువుకొని ఈ స్థాయికి వచ్చిన తర్వాత ఇంకా యూట్యూబర్ల చేత చెప్పించుకునే స్టేజ్కి వచ్చినారంటే అర్థం చేసుకోవచ్చు వీళ్ళ స్టేజ్ ఏంటని.